ఈ మార్చ్ 19న మంచు మోహన్ బాబు గారు తన 73వ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఆయనకి సోషల్ మీడియా వేదికగా పలువురు సెలబ్రిటీస్, ఫ్యామిలీ మరియు అభిమానులు బర్త్డే విషెస్ని తెలియజేస్తున్నారు. ఈ బర్త్డేని ప్రతి ఇయర్ లాగానే తిరుపతిలోనే సెలబ్రేట్ చేసుకుంటున్నారు మోహన్ బాబు. ఈ బర్త్డే రోజున మోహన్ బాబు గారి చిన్న కొడుకు మంచు మనోజ్ చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతోంది. గత కొన్ని రోజులుగా మంచు ఫ్యామిలీలో గొడవలున్న సంగతి తెలిసిందే. విష్ణు పైన మనోజ్ చాలా ఆరోపణలే చేస్తున్నారు. పోలీస్ స్టేషన్ వరకు వెళ్తోంది ఈ గొడవ. ఫ్యామిలీ గొడవల తర్వాత మనోజ్ మోహన్ బాబు గారికి దూరంగానే ఉన్నారు. అయితే ఈ రోజు ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు మనోజ్. తన కూతురు దేవసేన మోహన్ బాబు గారి ఫోటోని పట్టుకున్న పిక్ని షేర్ చేస్తూ, హ్యాపీ బర్త్డే నాన్న, ఈ రోజు మనం చేసుకునే సెలబ్రేషన్స్లో నేను నీ పక్కన ఉండడం మిస్ అవుతున్నాను. నీ చుట్టూ ఉండడానికి నేను వెయిట్ చేయలేకపోతున్నాను. నిన్ను నా సర్వస్వంగా ప్రేమిస్తున్నాను అంటూ పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చూసిన వారు మీరందరూ త్వరగా కలిసిపోవాలని కోరుకుంటున్నామంటూ కామెంట్స్ పెడుతూ మోహన్ బాబు గారికి బర్త్డే విషెస్ని తెలియజేస్తున్నారు.